నమస్తే, నేను Vaishnavi. Welcome to ten star news. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని క్రాస్ రోడ్డు వద్ద ఉన్న విశ్వోదయ ఇంగ్లీష్ మీడియం పాఠశాల నందు డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రముఖ న్యాయవాది గుండు మనోజ్ కుమార్ తో పాటు ప్రభుత్వ పాఠశాల రిటైర్డ్ ప్రధానోపాధ్యాయురాలు బతుల్ బేగం పాల్గొన్నారు. గణతంత్ర దినోత్సవం సందర్భంగా జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని చేపట్టారు. అనంతరం పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు మిఠాయిలు పంచిపెట్టారు. తదనంతరం పట్టణంలోనే పేరుగాంచిన మొట్టమొదటి ఇంగ్లీష్ మీడియం పాఠశాల విశ్వోదయ పాఠశాలను ఉద్దేశించి గుండు మనోజ్ ప్రసంగించారు. వీరితో పాటు పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
Attention, attention. Vishnu,
Love love.
చెప్పు ఫ్లాగ్ చేసాం చేసాం
Flag.
Flag Salute.
Full salute. Order. బోలో స్వతంత్ర భారత్.
మళ్ళీ నేను నెంబర్ ఇస్తాను.
Thank you చెప్పు.
కూర్చోబో, అటు కూర్చోబో, వస్తాం స్వీట్.
రెండు చేతులతో తీసుకోవాలి. Thank you, కుడి చేతితో thank you చెప్పాలి.
అక్కడ ఇక్కడ అట్రా అట్రా అట్టించరా. ఇది పెద్ద పిల్లకాయలు కదా, ఇలా ఫ్యాట్ పెద్ద కాదు ఫ్యాట్.
Thank you చెప్పలా. షేక్ హ్యాండ్ ఇచ్చి thank you sir అని చెప్పాలి.
రా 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 రా
Thank you sir అని చెప్పు. సెకండ్ ఇవ్వు, Shake hand ఇవ్వు.
thank you sir.
Very good,
స్వీట్లు అది కూడా
ఈ అమ్మాయి ఏం చెప్తుంది కళ్యాణ్?
ఇది బేబీ ఎల్కేజీ వాళ్ళకి చిన్నపిల్లలు.
very good, very good.
ఇంకా ఆడ నుంచి ఫ్యాట్లు వాళ్ళు వాళ్ళు వాళ్ళు
పోనీ ఆడ కూర్చోబండి, వరుసగా వరుసగా కూర్చోండి పక్క పక్కన.
లైక్ క్రయాన్స్ మళ్ళీ ఏముంది వచ్చిన ఫ్లాట్
Thank you చెప్పాలి.
సరే సరే సరే, thank you sir అని చెప్పు.
Thank you
Thank you sir. అందమైన పడుతుంది.
ఊరికే ఆ బయట అట్లా ఏంటంటే అట్లా కవర్ చేయి. వాళ్ళు
పోరా, కూర్చోపో కూర్చోపో.
ఏం పేరు నీ పేరు చెప్పలేదు అసలు. రాహుల్.
పేరు చెప్పు.
Welcome. ఒక్క రెండు నిమిషాలు ఇలా ఆపుతాము, మా అబ్బాయి వస్తున్నాడు వాళ్ళ దగ్గర.
సరే సార్, సరే.
ముందుగా వెంకటగిరి పట్టణ ప్రజలందరికీ కూడా డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు విశ్వోదయ ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు నేను ఇక్కడ ఫ్లాగ్ హాయిస్ట్ చేయటం చాలా సంతోషంగా భావిస్తున్నాను. ఈ స్కూల్ దీనికి ఒక చరిత్ర ఉంది. ఇది మొట్టమొదటి ఇంగ్లీష్ మీడియం స్కూల్గా వెంకటగిరిలో ప్రాచుర్యం సంతరించుకున్న స్కూల్ ఏదైనా ఉందంటే అది విశ్వోదయ ఇంగ్లీష్ మీడియం స్కూల్. దీనికి ఫౌండర్ రక్తదాత నరసింహారావు గారు ఈ విశ్వోదయ స్కూల్ని అలాగే ఏంటంటే ఈఎస్ఎస్ కాలేజీని ఎస్టాబ్లిష్ చేయడానికి ఆయన హాఫ్ లంగ్ తోటి చందాలు దండి పేద బడుగు బలహీన వర్గాలు, కార్మిక కర్షక సోదరులు ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే ఇంగ్లీష్ విద్యాభ్యాసం చేయాలనే సదుద్దేశంతో ఈ స్కూల్ని ఎస్టాబ్లిష్ చేయటం జరిగింది. ఈ స్కూల్లో నేను ఇక్కడ ఏంటంటే ట్రెజరర్గా వర్క్ చేయటం నేను ఎంతో గర్వంగా ఫీల్ అవుతున్నాను. వెంకటగిరి చరిత్రలో దీనికి ఒక ప్రత్యేకమైన స్థానం ఏర్పరచుకున్న school Vishwodaya English medium school. అలాగే ఏంటంటే ఈ కార్యక్రమంలో ఇక్కడికి వచ్చిన బత్తులిస్సా బత్తులిస్సా మేడం గారికి, అలాగే ఏంటంటే మన హెడ్ మాస్టర్ కళ్యాణ్ గారికి, సహచర సిబ్బందికి, ఇక్కడికి వచ్చిన పేరు పేరున ప్రతి పిల్లలందరికీ కూడా ఏంటంటే గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ముందుగా ఇక్కడ ఉన్నటువంటి పిల్లలకి స్వాతంత్ర దినోత్సవానికి గణతంత్ర దినోత్సవానికి వ్యత్యాసం తెలుసుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది.
కళ్యాణ్.
మనకు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదహైదు బ్రిటిష్ వాళ్ళు మనల్ని రెండు వందల సంవత్సరాలు పరిపాలించిన తర్వాత మనకు స్వాతంత్రం రావటం జరిగింది. అయినప్పటికీ కూడా మనకు ప్రత్యేక రాజ్యాంగం లేనటువంటి పరిస్థితి. అయితే పంతొమ్మిది వందల యాభైలో జనవరి ఇరవై ఆరున మనం ప్రత్యేకమైన రాజ్యాంగం అంటే ఇండియన్ కాన్స్టిట్యూషన్ని బాబు రాజేంద్ర ప్రసాద్ గారు, అలాగే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, ఇటువంటి గొప్ప మహనీయ నేతలు అందరి సహకారంతో నూతన రాజ్యాంగ నిర్మాణం చేసుకునే రోజు ఈ జనవరి ఇరవై ఆరు. కాబట్టి జనవరి ఇరవై ఆరుకి ఆగస్టు పదహైదుకి తేడాది. పిల్లలు భావితరానికి నాంది, ప్రతిభకి పునాది. భారతమాత ముద్దు బిడ్డలైన ప్రతి పిల్లలందరూ కూడా ఏంటంటే మీరు సత్ప్రవర్తనతో చదువుకోవాలని, పేరు ప్రఖ్యాతం సాధించాలని మనసావాచ కర్మన కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
గణతంత్ర దినోత్సవ ఉత్సవానికి విచ్చేసిన మన ట్రెజరర్ మనోజ్ గారికి, మా కళ్యాణ్ హెచ్ఎం గారికి, తెలుగు మేడం గారికి, ఇతర సిబ్బందికి నా శుభాకాంక్షలు. ఈరోజు మనం ఈ పండగ జరుపుకుంటున్నామంటే మనం స్వతంత్రంగా ఈ పండగ జరుపుకోవడానికి అవకాశం ఇచ్చిన మన పెద్ద పెద్ద వాళ్ళు మీ పుస్తకాల్లో ఉన్నారు కదా, గాంధీ, నెహ్రూ, పటేలు, వీళ్ళందరూ ఉన్నారు కదా, చదువుకుంటున్నారు కదా. వాళ్ళందరూ వాళ్ళ త్యాగాలు చేసి వాళ్ళ జీవితాల్ని మన కోసం త్యాగం చేసి మనకి స్వాతంత్రాన్ని కలిగించారు. అలాంటి వాళ్ళు మనకు ఆదర్శంగా పెట్టుకొని వాళ్ళని మనం కూడా మన జీవితంలో మంచి మంచి పనులు చేయాలి. ఇప్పుడు అస్సలు మనం మంచి పని చేయాలి అంటే మనకు మంచి పని చెడు పని అనేటివి మనం అంతటా మనకు తెలిసిపోతాయా? తెలుస్తాయి. ఎందుకు తెలియవు? మనం ఇంటికి వెళ్తాము, మనం టీవీలో చూస్తున్నాం కదా, ఎంతమంది చూస్తారు టీవీ చెప్పండి? ఎవ్వరు చెయ్యట్లా, చెడ్డ అలవాటు. చూస్తున్నాం కదా, చూస్తున్నాం. చూసినప్పుడు అందులో పిచ్చి పిచ్చి షార్ట్ ఫిలిమ్స్ అవి ఇవి చూపిస్తాడు. అవన్నీ చూస్తే మనకు కూడా అలాగే చేయాలనిపిస్తుంది కదా. అది మంచి అలవాటు ఆ కాదు. కాబట్టి మనము ఇంటికి వెళ్తూనే అమ్మ వాళ్ళు చెప్పినట్టుగా మన యూనిఫామ్ తీసి ఒక దగ్గర పెట్టడం, గుడ్ హ్యాబిట్స్ బ్యాడ్ హ్యాబిట్స్ కూడా చూపిస్తాడు ఆ షార్ట్ ఫిలిమ్స్ లో కదా. అందులో గుడ్ హ్యాబిట్స్ ఏమేమి ఉన్నాయి? డ్రెస్ తీయడం, అమ్మ ఇచ్చిన స్నాక్స్ తినడం, స్నానం చేసుకోవడం, హోంవర్క్ చేయడం, ఇవన్నీ చేయాలా లేదా? ఆ ఇవన్నీ చేసేసిన తర్వాత కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ పాటలు డ్యాన్సులు అలాంటివి టీవీలో చూసుకోవచ్చు, అవునా? అంతేగాని ఓ అన్నం తినాలంటే టీవీ పెట్టాలి, అది ఏదన్నా చెప్పాలంటే టీవీ పెట్టాలి, అందులో చూపించాలి.